Praise the Lord. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏమంటే, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం. అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందువు. ఇక్కడ అప్పుడు, అప్పుడు అంటే ఎప్పుడు మనం పరిశీలించుకుందాం. సరే, ఆ మాటను కొంచెం పక్కన పెట్టినట్లయితే, దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవు అని నువ్వు అనిపించుకుంటావు. ఎప్పుడు అనిపించుకుంటావు అని చెప్పేసి మనం చూసినట్లయితే, ఇక్కడ ఇప్పుడు మొదటి వచనం నుంచి 3 వచనాలు మనం చూసినట్లయితే, నా కుమారుడా, నా ఉపదేశమును మరవద్దు, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొను, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుపు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. దయను సత్యమును ఎన్నడను విడిచిపోనియద్దు, వాటిని కంఠభూషణముగా ధరించుకో, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకో. అప్పుడు నువ్వు దేవుని దృష్టిలోను మనుషుల దృష్టిలోను మంచివాడు అని అనిపించుకుంటావు. ఎప్పుడు అనిపించుకుంటావు అంటే, ఎట్లా పడితే అట్లా జీవించినప్పుడు మనము మంచివారము అని అనిపించుకుంటామా? ఎలా పడితే అలా ప్రవర్తించినప్పుడు మంచివారము అని అనిపించుకుంటామా? మందు తాగుతాం, సిగరెట్లు తాగుతాం, వ్యర్థమైన పనులన్నీ చేస్తాం, సెల్ ఫోన్లో లేనిపోని చెత్త చెదరాలన్నీ చూస్తుంటాం కదా. అలాంటివి చూసినప్పుడు, అలాంటి పనులు చేస్తున్నప్పుడు మనము ఓ వీళ్ళు చాలా మంచివాళ్ళు అని చెప్పేసి అనిపించుకుంటామా? Praise the Lord. ఎలా పడితే అలా ప్రవర్తిస్తుంటాం, కోపంగా బిహేవ్ చేస్తాం, ర్యాష్గా మాట్లాడతాం, సాత్వికం అనేది ఉండదు, మంచి మనస్సాక్షి అనేది ఉండదు. అలా ఉన్నప్పుడు మనము మంచివారము అని అనిపించుకుంటామా? Praise the Lord. మనం లోకంలో చూసినట్లయితే ఎంతోమంది వ్యర్థమైన జీవితాలు జీవిస్తున్నారు. వాళ్ళ ప్రవర్తన బాగుండట్లేదు. అంటే ఎవరిని తప్పుపట్టే ఉద్దేశం కాదు, కానీ దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, మీరు మనుషుల దృష్టిలో కావచ్చు, దేవుని దృష్టిలో కావచ్చు, మంచివాడు, మంచివారిగా అనిపించుకోవాలంటే నువ్వేం చేయాలి, ఎలా ప్రవర్తించాలి అని చెప్పి దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా చెప్తుంది. ఎప్పుడైతే నువ్వు దేవుని మాటలకు లోబడతావో, దేవుని ఆజ్ఞలను అనుసరిస్తావో, దేవుని మాటలను గైకొని హృదయం అనే పలక మీద రాసుకొని జాగ్రత్తగా నేను ఇలా నడుచుకోవాలి, దేవుడు ఈ మాటలు చెప్పాడు కాబట్టి దేవుని మాటలను బట్టి నేను నడుచుకొని ప్రవర్తిస్తే, అప్పుడు మనుషుల దృష్టిలో కావచ్చు, దేవుని దృష్టిలో కావచ్చు, నేను మంచివాడనని అనిపించుకుంటాను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. Praise the Lord. ఇప్పుడు దేవుని ఆజ్ఞలను పాటించకుండా, దేవుడు చెప్పిన మాటలను గైకొనకుండా, దేవుడు చెప్పినట్టు వినకుండా నా ఇష్ట ప్రకారం నేను జీవిస్తే మంచివాడనని నేను అనిపించుకోలేనా అంటే ఖచ్చితంగా అనిపించుకోలేవు.
Praise the Lord. నువ్వు ఖచ్చితంగా నీ ఇష్ట ప్రకారం జీవించి నువ్వు మంచివాడవని అనిపించుకునేట్లయితే దేవుని వాక్యం ఎందుకు? ఇంకా దేవుడు ఎందుకు ఈ వాక్యం చెప్తాడు? Praise the Lord. నువ్వు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా దేవుని దృష్టిలో కావచ్చు, మనుషుల దృష్టిలో కావచ్చు, నువ్వు మంచివాడు మంచిదానుగా అనిపించుకోలేవు. కాబట్టే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి నువ్వు మంచివాడు మంచిదాను అని అనిపించుకోవాలంటే నీకు ఒక్కటే మార్గం, యేసయ్య దగ్గరికి రావాలి, ఆయన మాటలు వినాలి, ఆయన మాటలను నువ్వు గైకొనాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి, అలా నడుచుకోవాలి. ఆయన మాటలు నీ హృదయం అనే పలక మీద రాసుకోవాలి. ఎప్పుడైతే ఆయన మాటలు నీ హృదయం అనే పలక మీద రాసుకొని ఆ మాటలను అనుసరించి జీవిస్తావో, నడుచుకుంటావో, ప్రవర్తిస్తావో, అప్పుడు నువ్వు స్పెషల్గా నేను దేవుని మాటలు వింటున్నాను, ఆజ్ఞలను గైకొంటున్నాను, హృదయం అనే పలక మీద రాసుకున్నాను, నేను మంచిదాన్ని నేను అనండి అవసరం లేదు. నీ ప్రవర్తన మారిపోతుంది, నీ ఆలోచన విధానం మారిపోతుంది, నీ తీరు మారిపోతుంది, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి, ఎదుటివారు నిన్ను చూసే విధానం మారిపోతుంది. అరే ఒకప్పుడు వీడు ఇలా లేడే, ఈ మధ్య కొంచెం కొంచెం వీళ్ళలో మార్పు వస్తున్నట్టుంది. అరే ఈమె ఒకప్పుడు ఇలా లేదే, ఈమె కొంచెం మారినట్టుందే, మారిపోతున్నారే, అసలు ఏం జరిగింది, ఎలా మారుతున్నారు ఇల్లు అని చెప్పి ఆలోచన చేస్తారు. Praise the Lord. చూడండి, దేవుని బిడ్డలైన మనల్ని లోకమంతా చూస్తోంది, లోకమంతా గమనిస్తోంది. మన ప్రవర్తన ఎలా ఉంది, మన తీరు ఎలా ఉంది, మనం ఏం చేస్తున్నాం, రోజు దేవుని సన్నిధికి వెళ్తున్నామా లేదా, ఆదివారం మాత్రం వెళ్తున్నామా, ఎట్లా ఏంటి, what is what, అన్నీ లోకం గమనిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మనల్ని చదువుతున్నారు. మనము బైబిల్ చదువుతున్నాం, దేవుని యొద్దకు వస్తున్న ప్రార్థన చేస్తున్నాం, కానీ సమాజం అంతా మనల్ని చదువుతోంది. మన ప్రవర్తన ఏంటి, తీరేంటి, what is what అన్నీ చదువుతోంది. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని మాటకు విధేయత చూపిస్తామో, దేవుడు చెప్పినట్టు వింటామో, ఆయన ఆజ్ఞలను గైకొంటామో, ఆయన చెప్పిన ప్రతి మాటను మన హృదయం అనే పలక మీద రాసుకొని జాగ్రత్త పడతామో, అప్పుడు ఖచ్చితంగా దేవుని దృష్టిలో ఫస్ట్, రెండోది మనుషుల దృష్టిలో మనం మంచివారు అని అనిపించుకుంటాము. Praise the Lord. ఇలా చేయకుండా నా ఇష్ట ప్రకారం నేను చేసేస్తాను అని చెప్పేసి అంటే నువ్వు ఖచ్చితంగా మనుషుల దృష్టిలో కావచ్చు, దేవుని దృష్టిలో కావచ్చు, మంచివారు అని అనిపించుకోలేవు. ఇంకా చెడిపోతావు, చెడిపోయిన జీవితం జీవిస్తావు. అందరూ కూడా నిన్ను ఏలెత్తి చూపిస్తారు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని. అలాంటి పేరు తెచ్చుకుంటావు. Praise the Lord.
కాబట్టి ఉదయకాల సమయంలో ఆలోచించండి. దేవుడు మీతో చెప్తున్నాడు, నువ్వు మనుషుల దృష్టిలో కావచ్చు, దేవుని దృష్టిలో కావచ్చు, మంచివాడు మంచిదాను అనిపించుకోవాలంటే ఎలా ఉండాలని చెప్పేసి ఈ వాక్యంలో దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో రండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. మనం కూడా ఆలోచన చేద్దాం, దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుందాం. ఆయన చెప్పిన ఆజ్ఞలన్నీ పాటించి మన హృదయం అనే పలక మీద ఆయన మాటలు రాసుకొని అలా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. రండి, తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ప్రభా, ఉదయకాలంలో మరొకసారి నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ తీరు ఎలా ఉంది? మనుషుల దృష్టిలో కావచ్చు, దేవుని దృష్టిలో కావచ్చు, నువ్వు ఎలా ఉంటున్నావు? మంచివాడు మంచిదాను అనిపించుకుంటున్నావా, లేకపోతే చెడ్డవాడు చెడ్డదాను అని అనిపించుకుంటున్నావా అని చెప్పేసి ప్రభా ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రభా, ఉదయకాల సమయంలో నిజమే, నేను అందరి దృష్టిలో ఉన్నాను ఆయన ప్రభా, అయినా చెడుగా ఉంటున్నాను తండ్రి, చెడ్డవానిగా ఉంటున్నాను, చెడ్డదానిగా ఉంటున్నాను అయ్యా. ప్రభా, నా ప్రవర్తన మారాలి, నా స్థితి మారాలి, నా పరిస్థితి మారాలి. అందరి దృష్టిలో నేను మంచివాడుగా మంచిదానిగా ఉండాలని ఆశపడుతున్నాను. నేను ఏం చేయాలో నాకు తెలియజేయండి ప్రభా అని ప్రభా ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న తర్వాత ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటున్నారో, మీరు చెప్పినట్టు నేను వింటాను ప్రభా, మీకు నచ్చినట్టు నేను జీవిస్తానయ్యా, మీ మాటలను వింటాను, మీ ఆజ్ఞలను గైకొంటాను, నా హృదయమైన పలక మీద మీ మాటలు రాసుకుంటాను, నేను జాగ్రత్త పడతాను, నా ప్రవర్తనను మీ అంత సరి చేసుకుంటున్నా, నాకు సహాయం చేయండి అయ్యా, నాకు శక్తిని ఇవ్వండి, బలం ఇవ్వండి ప్రభా. ఎంతమంది మీ పాదాలు పట్టుకుంటున్నారో వారందరి జీవితాలు మీరు కలుగు చేసుకోండి, వారికి సహాయం చేయండి, వారి పరిస్థితులు మార్చండి, కృపనందించమని ప్రార్థిస్తూ నాయన ప్రభా, మీరు ఇచ్చిన ఈ మాటలు నాయన ప్రభా వారి హృదయాల్లో ఫలింపజేయండి, కృప చూపెట్టండి, కనికరించమని సహాయం చేయమని, దయ చూపెట్టమని, వారి ప్రతి అక్కర అవసరత తీర్చి సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహిమపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.